Anantapur Kalyandurg రోడ్లో ఉన్న శ్రీ శ్రీ మైసూర్ narigamma temple దగ్గరికి పొద్దున్నేనే అనమాట. పొద్దున్నే పోలీసులు పెద్ద ఎత్తున అయితే వచ్చారనమాట. ఎందుకంటే ఆ స్వామిని అక్కడి నుంచి తొలగించి ఆ పక్కనే ఉన్న ఇంకో గుడిలో అయితే పెట్టాలన్నమాట. ఇది వచ్చేసి కోర్టు అయితే ఆర్డర్ ఇచ్చిందంట పోలీసు వాళ్ళకి, ఆ గుడిని అక్కడి నుంచి తీసేయాలనేసి కోర్టు అయితే ఆర్డర్ ఇచ్చిందంట. అందుకనేసి ఆ గుడిని అక్కడి నుంచి తీసేయాలని చాలామంది పోలీసులు, మహిళా పోలీసులు కావచ్చు, అండ్ ఎక్కడో కేరళ నుంచి ఒక నలుగురిని పూజారులను కూడా, ఆ పెద్ద పూజారులను అయితే పిలుచుకొచ్చారనమాట. సో ఈ విషయం మార్నింగ్ ఇంకా మ్యాక్సిమం తరలించేశారనమాట ఆ స్వామిని అయితే ఈ గుడి నుంచి అక్కడికి తరలించేశారు. ఎందుకంటే రోడ్డుకి అడ్డం ఉందనేసి కోర్టు అయితే ఆర్డర్ ఇచ్చింది కదా, అందుకనేసి అందరూ వచ్చేసి ఒక వ్యాన్లో అయితే తరలించేశారు. తరలించిన నాలుగు గంటల్లోనే మళ్ళీ అక్కడ వచ్చి పెట్టారు. ఎట్లా అంటే ఈ తరలించేటప్పుడే ఒక ఇన్స్టాగ్రామ్స్ అన్న ఈ ప్లాట్ఫామ్స్ అనేటివి వీడియో అనేది ఫుల్ వైరల్ అయిపోయింది. ఆ వీడియో చూసేసి ఆ విషయం తెలుసుకొని పెద్ద ఎత్తున ప్రజలు మరియు జనాలు మొత్తం ఈ హిజ్రాలు, ట్రాన్స్జెండర్స్ వీళ్ళంతా వచ్చేసి ఆ స్వామిని మరీ తీసుకొని వచ్చేసి అక్కడైతే పెట్టారనమాట. అంటే ఈ స్వామిని సేమ్ ఇంతకుముందు కూడా ఇలానే చేశారనమాట. లైక్ తీసేసేయాలని చూశారు, బట్ కాకపోతే అప్పుడు కూడా స్వామిని టచ్ చేయలేకపోయినారు. అంత సత్యం ఉంది ఈ స్వామికి ఇక్కడ. ఇంకా నైట్ అయితే పూజలు నిర్వహించారనమాట. పూజలన్నీ అయిపోయినాయి. పూజలన్నీ అయిపోయేసి అమ్మవారిని ఎలా ఉంటే అలానే నీట్గా అక్కడే కూర్చోబెట్టారనమాట. సో ఈ వీడియోలో మీకు మొత్తం అయితే చూపిస్తాను, మొత్తం చూడండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేసి షేర్ చేయండి.
ఎవరు యూట్యూబర్స్ అంట?
రామ బయటికి నువ్వు ఆడండి కాదు, కింద మన సమాధిలో ఉన్నామంతా బయటకు వచ్చి సత్యం చూపించు. ఆడితే కాదు రామస్వామి పూజల పని.
నా కొడుకు, నా బిడ్డలు ఇద్దరు వచ్చారు. సంతోషం నాయనా. ఇప్పుడు చెప్పిపోతున్నా, ఎవరో వచ్చేవాళ్ళు ఇంచు పిల్లగాని కదిలిచ్చి ముందర కదలమను. వాళ్ళు వచ్చి పొద్దున వచ్చి కట్టు కట్టిపోయేది కాదు నాయనా. ఇప్పుడు తీసిన కట్టు ఎవడో రమ్మను, ఇప్పుడు రమ్మను. ఎవరో వస్తాడు చూడే, వస్తాడు. ఎవరో ఎవరో వచ్చి ఈడ ఈ ముట్టమన్నాయన.
అది అది ముట్టమను.
చూడనేనా చూడనేనా ఇప్పుడు మానవులకే కట్టు కట్టే ఇప్పుడు దేవుడు కట్టే చూడనేనా వాళ్ళ పనులు ఎప్పుడు అట్టాడివే. దేవతలైనా కడతారు, పాములైనా కడతారు, ఏమైనా కడతారు.